ఈ సంస్థ ఒక సామాజిక రాజకీయ చైతన్య వేదిక. కులాలతో కంపుకొట్టి దోపిడీమయం అయిపోయిన సమాజాన్ని మా వంతుగా ఎంతో కొంత చైతన్యం చేసి అన్ని కులాల, మతాల, వర్గాల ప్రజలకు న్యాయం చేయాలి అన్నదే మా లక్ష్యం. అంబేద్కర్, పూలే, కాన్షీరామ్ ఆశయాలు ఇవే. అన్ని కులాలకు రాజ్యాధికారంలో స్వతంత్ర భాగస్వామ్యం కావాలి. అన్ని కులాల, వర్గాల ప్రజలను రాజకీయ వ్యవస్థలో భాగస్వామ్యులను చేయాలి. ఇదే మా లక్ష్యం. కులం అనేది ఈ దేశానికి పట్టిన ట్రీట్మెంట్ లేని అతి పెద్ద జబ్బు. ఇది పోవాల్సిందే. లేకపోతే ఎప్పటికైనా మన సమాజం నాశనం అయిపోతుంది. కులరహిత సమాజ స్థాపన జరగాలి. లేకపోతే ఈ అవినీతి, దోపిడీ ఆగదు. అన్ని కులాల, మతాల, వర్గాల ప్రజలకు ఏ సమస్య వచ్చినా మా దగ్గరకు రండి, మా వంతు సహాయం చేస్తాం. మేమెప్పుడూ న్యాయం పక్షమే తప్ప కులం పక్షం కాదు. అలాగే నియోజకవర్గంలోని రామేశ్వరం మెట్ట క్వారీ ఇంగు మైనింగ్ పేరుతో ఇష్టారాజ్యంగా తవ్వేస్తున్నారు. పర్యావరణాన్ని విచ్చలవిడిగా నాశనం చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదం. ఈ తవ్వకాలకు మేమే వ్యతిరేకం కాదు. చట్టపరంగా నామ్స్ ప్రకారం తవ్వండి. ప్రభుత్వం దీనిపై స్పందించి సమగ్ర విచారణ జరిపించాలి. Doctor ఆర్ఎస్ రత్నాకర్, national president, Sarvajana Samaj.
ఒకసారి దండలు పట్టుకొని దండ దండ.
ఆర్ఎస్ రత్నాకర్ నాయకర్ గారు, రత్నాకర్ గారి నాయకత్వం, రత్నాకర్ గారి నాయకత్వం, సర్వజన సమాజ్, సర్వజన సమాజ్ నాయకత్వం, సర్వజన సమాజ్ నాయకత్వం. ఆర్ఎస్ రత్నాకర్ నాయకర్ గారు
చెప్పండి.
నాయకత్వం, రత్నాకర్ గారి నాయకత్వం.
అన్న, ఒకసారి మళ్ళీ. మళ్ళీ చెప్పన్నా, గట్టి చెప్పు.
రత్నాకర్ గారి నాయకత్వం, రత్నాకర్ గారి నాయకత్వం, సర్వజన సమాజ్, సర్వజన సమాజ్ నాయకత్వం, సర్వజన సమాజ్ నాయకత్వం.
ఒకసారి దండలు పట్టుకొని దండ.
ఆర్ఎస్ రత్నాకర్ నాయకర్ గారు
చెప్పండి.
నాయకత్వం, రత్నాకర్ గారి నాయకత్వం.
అన్న, ఒకసారి మళ్ళీ. మళ్ళీ చెప్పన్నా, గట్టి చెప్పు.
రత్నాకర్ గారి నాయకత్వం, రత్నాకర్ గారి నాయకత్వం, సమాజ్ సర్వజన సమాజ్ నాయకత్వం, సర్వజన సమాజ్ నాయకత్వం.
మంది నా పేరు చెప్పి చాలా తప్పులు చేశారు. అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని స్క్రూటినీ చేసి తొలగించేసి కొత్త వ్యక్తులు పెడతాం. గతంలో జరిగినటువంటి తప్పులు జరగకోకుండా తగిన చర్యలు, జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి. రాజకీయ పార్టీ కాదండి, సామాజిక చైతన్య వేదిక ఇది. అన్ని కులాల, మతాల, వర్గాల ప్రజలను రాజకీయంగా చైతన్యం చేయడం, వారికి ఏదైనా అన్యాయం జరిగితే పోరాటం చేయడం అనేది మా యొక్క లక్ష్యం. డెఫినెట్గా మీరు అన్నట్టుగా జిల్లాల వారీగా, మండలాల వారీగా కమిటీలు ఏర్పాటు చేస్తాం. ఎగ్జిస్టింగ్ ఇప్పటి నుంచో చేసుకుంటూ వస్తా ఉన్నాం.
ఇప్పుడు ఏం కాదు కదా ఇది.
ప్రభుత్వాల్లోని అన్ని పార్టీల విషయంలోనూ కూడా ఎన్విరాన్మెంటల్ విషయంలో మైనింగ్, క్వారీ పేరుతో ప్రకృతిని నాశనం చేస్తా ఉన్నారు కొంతమంది దొంగలు, స్వార్థ రాజకీయ నాయకులు. దీన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పేసి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే గతమైనా సరే, ఈ ప్రభుత్వంలోనే సరే అవకతవకలు జరగకుండా, ముఖ్యంగా మైనింగ్, అలాగే ప్రత్తిపాడు విషయంలో అయితే లాటరైట్ పేరుతో, గ్రానైట్ మైనింగ్ పేరుతో దారుణంగా అడవులందరినీ కూడా నరికేస్తా ఉన్నారు. ఇక రౌతులపూడిలో అయితే అక్రమంగా ఆ కొండలు గుట్టలు పగలగొడతా ఆ రాళ్ళను తీసుకుపోతా ఉన్నారు. లాస్ట్ టైం అయితే నేను చాలా పెద్ద గొడవ చేశాను. అనఫీషియల్గా ఒక క్వారీ చేస్తూ ఉంటే ఆ బ్లాస్ట్ లో వైఫ్ అండ్ హస్బెండ్ చనిపోయారు. వాళ్ళకి కూడా సరైనటువంటి న్యాయం జరగలేదు. ఇటువంటివి జరగకుండా ప్రభుత్వం తమ చర్యలు తీసుకోవాలని కోరుతాం. కొన్నిసార్లు అయితే ఇప్పుడే కాదు, గత 10 సంవత్సరాలుగా ఆర్డీఓలకి మరి అధికారులకి వినతి పత్రాలు ఇవ్వడమే కాదు, సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి కూడా చీఫ్ జస్టిస్ ఎన్నోసార్లు రాశాను. దానిపై మరి ఇంకా సరైనటువంటి స్పందన లేదు. ఈసారి మాత్రం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే మా తరపు కూడా పోరాటం చేస్తాం. ముఖ్యంగా ఈరోజు జగ్గంపేటలో ఫస్ట్ టైం నా యొక్క పోరాటం కెరీర్లో బహిరంగ సభ, బిగ్గెస్ట్ బహిరంగ సభ ఇక్కడే పెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన రోజు అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రకృతి వనరులను, రామేశ్వరం మెట్టని విచ్చలవిడిగా తవ్వేస్తూ ఉన్నారు. ఆ ఫారెస్ట్ నాశనం చేశారు. ఏ పార్టీ దీనికి అతీతం కాదు. ఈ విషయంలో ప్రభుత్వం స్పందించి సమగ్రమైన విచారణ జరిపించి న్యాయం చేయాలి. అక్కడ దోషులు ఎవరైతే ఉన్నారో శిక్షించాలని చెప్పేసి మరి మరొకసారి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ ని నాశనం చేస్తే భావితరాలకు ఫ్యూచర్ ఉండదని, మరి లైఫ్స్ ఎన్నో స్పాయిల్ అయిపోతాయని చెప్పేసి ఆవేదనతో మీకు అందరికీ తెలియజేస్తూ doctor Ratnakar, Sarvajana Samaj national president మాట్లాడుతూ ఉన్నాను. ఇది రాజకీయ పార్టీ కాదు, ఇది ఒక రాజకీయ సామాజిక చైతన్య వేదిక అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మా పోరాటం ఏంటంటే అంబేద్కర్ ఆశయాలు, పూలే ఆశయాలు, కాన్షీరామ్ ఆశయాలను సాధించడానికి మా వంతుగా ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సమాజంలో అన్ని కులాల, మతాల, వర్గాల ప్రజలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఉండాలి, న్యాయం జరగాలి అనేటటువంటి.